ఏపీ హైకోర్టు తాజాగా ఒక కేసు విచారణ సందర్భంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. అయితే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పార్ట్ టైం పీజీటీగా పనిచేస్తున్నటువంటి వారిని తొలగించడాన్ని దాన్ని పలువురు హైకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్ను విచారించినటువంటి సింగిల్ జడ్జ్ జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు అలా తొలగించడం చట్టవిరుద్ధమని, ఏకపక్ష నిర్ణయమని, వారి సేవలు కొనసాగించాలని ఆదేశించారు. అయితే ఆ తీర్పును సవాల్ చేస్తూ అధికారులు ధర్మాసనం ముందుకు వెళ్ళారు. జనవరిలో వెళ్ళారు. ఆ పిటిషన్ పైన తాజాగా సెప్టెంబర్ 1న గౌరవనీయ జస్టిస్ బట్టు దేవానంద్ గారి ధర్మాసనం విచారించింది. అయితే ఆ కేజీబీవీలో శాశ్వత ప్రాతిపదికన బోధనా సిబ్బంది నియామకాలు ఎందుకు చేపట్టకుండా తాత్కాలికమైనటువంటి వాళ్లతో నెట్టుకొచ్చేశారు? మరి ఈ విధంగా తాత్కాలికమైనటువంటి వాళ్ళతో నెట్టుకొచ్చేసి వాళ్ళని ఇప్పుడు తొలగించడం ఏంటి? వీటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మా ముందు ఉంచండి అని ఆదేశాలు జారీ చేశారు. అయితే 2 వారాల గడువు ఇచ్చారు సమయం. ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇచ్చారు. 2 వారాల తర్వాత మళ్ళీ దానిపైన విచారణ కొనసాగించారు. అయితే రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి కానీ ఏ విధమైనటువంటి అఫిడవిట్ కూడా దాఖలు కాలేదు. హైకోర్టు ఆదేశాలపై ఉలుకు లేదు పలుకు లేదు. అంటే హైకోర్టు ఆదేశాలను కూడా టేక్ it ఈజీగా తీసుకుంటున్నారా? దీనిపైన జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరినాథ శర్మ గారులతో కూడినటువంటి ధర్మాసనం చాలా సీరియస్ అయింది, చాలా రియాక్ట్ అయింది. మా ఆదేశాలను తేలిగ్గా తీసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అధికారులుగా మీరే బిజీగా ఉన్నారా? న్యాయమూర్తులుగా మాకు పని లేక ఖాళీగా ఉన్నామా అంటూ సీరియస్ అయ్యారు. 2 వారాల సమయం ఇస్తే కనీసం అఫిడవిట్ కూడా దాఖలు చేయకపోవడం ఏంటని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన సీరియస్ అయ్యారు. సర్వశిక్ష అభియాన్ కింద నడిచేటటువంటి విద్యా సంస్థలో శాశ్వత ప్రాతిపదికన బోధనా సిబ్బందిని నియమించడం, నాణ్యమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించడం కోసం ఏమేమి మీరు చర్యలు తీసుకున్నారో తెలియజేయాలి అని అఫిడవిట్ దాఖలు చేయమన్నారు. అయితే దాఖలు చేయకపోవటం, ఆ విధంగా పట్టించుకోకపోవటం తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈసారి ఇలా రిపీట్ అయితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని సీరియస్ అయ్యారు.
అప్పుడు ఆర్డర్స్ ఇచ్చారు ఈ విధంగా. అయితే విచారణ ఈ నెల 22కు వాయిదా వేశారు. అన్ని వివరాలతో అప్పుడు రావాలి, ఇంకా పట్టించుకోకుండా ఉంటే కుదరదు అని చెప్పి హైకోర్టు సీరియస్ అయింది. అయితే ఈ మధ్యన ఆదేశాలు, హైకోర్టు ఆదేశాలు కూడా పోలీసులు కానీ అధికారులు కానీ అంతగా లెక్క చేయలేదు అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. కొన్ని కొన్నిసార్లు అయితే సుప్రీంకోర్టు ఆదేశాలను లైట్గా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.